హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. ఇది బుధవారం రోజు వీడియో అండి. ఫైవ్ థర్టీకి వెళ్ళాను ఆ రోజు వాకింగ్కి. సిక్స్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసాను కిందకి. కానీ నేను వచ్చేసరికి ఆ ఆంటీ నా కోసం రెడీగా వెయిట్ చేస్తుందనమాట. నేను పైన వాకింగ్ చేస్తున్నాను కదా, అందుకని నా కోసం వెయిట్ చేస్తుంది. ఈరోజు సిక్స్ థర్టీ అవ్వకుండానే వచ్చింది. ఏంటమ్మా ఇంత త్వరగా వచ్చావు అని అంటే, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు లేరు, అందుకని నీ ఇంటికి వచ్చాను అని చెప్పేసి అనిందనమాట. నాకేమో చాలా అంటే చాలా డ్రౌజీగా అనిపించింది. కానీ అన్ని పనులు తప్పవు కదండి, ఏం చేసినా చెయ్యకపోయినా ఆఫీస్కి మటుకి కంపల్సరిగా వెళ్ళాలి. నేనైతే తిండి తిన్నా తినకపోయినా ఇల్లు ఊడ్చుకుంటాను, అలాగే ఆఫీస్కి కూడా వెళ్తాను, అస్సలు స్కిప్ చేయను అనమాట. ఇల్లంతా కొంచెం మెస్సీగానే ఉంది, అందుకని చెప్పేసి ఫస్ట్ తాళాలు ఇవన్నీ అక్కడక్కడ పెట్టేస్తున్నాను. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తాళాలన్నీ బేసిక్గా దీని మీద ఇలా పాడేస్తానండి. నిన్న కళ్ళజోడు పెట్టుకుని వెళ్ళాను, చాలా తలనొప్పి వస్తుందన్నమాట, అందుకని చెప్పేసి కళ్ళజోడు పెట్టుకుని వెళ్ళాను అనమాట. ఇంక ఇవన్నీ ఎక్కడే అక్కడ ఉంటే ఆ ఆంటీ పాపం ఎదురు చూస్తుంది, ఉండమ్మా కొంచెం ఇల్లు సర్దుకున్నాక అప్పుడు తుడుతాం స్టార్ట్ చేద్ది కానీ అని చెప్పానని వెయిట్ చేసిందనమాట. తనేమో తుడవడం స్టార్ట్ చేసింది. నేను చెత్తబుట్టలో కవర్ వేస్తున్నా. ఇవన్నీ నేను తను రాకముందరే చేసుకుంటాను యాక్చువల్గా, కానీ బయట బాల్కనీలోనూ అలాగే కారిడార్లో కూడా తుడిపిస్తాను అనమాట. నేనైనా తుడుచుకుంటాను, మీరు అందరూ నా వీడియోస్ చూసే ఉంటారు. సో తను అవి చేసేసరికి నేను కవర్ వేస్తున్నాను. బేసిక్గా నాకు ఇలా కవర్లు వేసుకోవడమే అలవాటు చెత్త బుట్టలో, ఎందుకంటే చెత్త బుట్ట కూడా కొని నేను ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పైన అయిపోయింది. బిఫోర్ కోవిడ్ కొన్నాను, కొంచెం కొత్త దానిలాగా అనిపిస్తుందండి నాకైతే. సో ఈ కవర్స్ కూడా నేను చైనా బజార్లు ఇలా ఉంటాయి కదా, ఆ షాప్స్లో కొంటాను. లాస్ట్ టైం అయిపోయినాయి అని చెప్పి జెప్టోలో ఆర్డర్ పెడితే గ్రీన్ కలర్ వచ్చినాయి అనమాట. ఇది వరకు బ్లాక్ కలర్ ఉండేవి. సో పని అంతా అయిపోయింది. ఏం పని ఉంటుందండి, ఇల్లు ఊడ్చేసుకున్నాము, వంట చేసే లోపల ఇంక అట్టు వేసుకుని అట్టు తింటున్నాను అనమాట. అంటే చాలా ఎర్లీగా వచ్చిందని చెప్పేసి అన్నాను కదా, కానీ ఈరోజు ఏమైందంటే నేను డస్టింగ్ చేస్తాను కదా ఎవ్రీడే, టీవీ దగ్గర శిల్పారామంలో కొన్న ఒకటి హోల్డర్ ఉంటుంది కదా, అందులో నేను నీళ్ళల్లో మొక్కలు పెంచుతాను, మీ అందరికీ చూపిస్తాను ఇప్పుడు చూడండి. అది ఏమైందంటే డస్టింగ్ చేసేటప్పుడు నీళ్ళు ఒలిగిపోయినాయి అనమాట అందులో. అందులో మొక్కలు కూడా ఎండిపోయినాయి లేండి. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, రెండు మూడు మొక్కలు ఒక్కొక్కసారి అలా మారుస్తున్నాను, ఒకటేసారి మొక్కలు మార్చాలంటే చాలా టైం తీసుకుంటుంది అని. ఇంకా అవన్నీ ఈరోజు మార్చాను అనమాట. ఆంటీ వెళ్ళిపోయినా కానీ ఇంకా వంట పని నడుస్తూనే ఉంది చూసారా. ఈరోజు ఏదో కూర వండుదాం అనుకున్నాను, కానీ అది ఏదో అయింది, కానీ చాలా బాగుంది. ఏం కూర అనుకుంటున్నారా? వంకాయ కూర అనమాట. వంకాయ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, అలాగే అంతమందికి ఇష్టం ఉండదు. నాకు న్యూట్రల్.
కొంచెం బాగానే ఉంటుందిలేండి, కాకపోతే ఈరోజు కొంచెం బాగా వండాను. ఇంకో బ్రేక్ఫాస్ట్ చేస్తాను కదా, ఇంకా ఆ ప్లేట్ అక్కడ పెట్టేసాను. ఇంకా ఇవన్నీ ఎందుకు ఆరేయలేదంటే ఆ గుడ్డ గట్ట ఇప్పుడు ఎలాగా మొక్కల్ని కడుగుతాను కదా, ఇంకా అవి తడి ఉంటాయి కదా, అవి తుడిసిన తర్వాత ఆరేద్దాంలే అని చెప్పి ఇంకా ఆరేయలేదన్నమాట. టీ వడపోస్తున్నాను. టీ తాగిన తర్వాత మొక్కలకి క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే టైం సిక్స్ ఫిఫ్ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అయిపోయింది. మనకి ఇంకెంతో టైం లేదు. సిక్స్ ఎయిట్ ఫిఫ్టీన్కి అంతా మనం అన్నీ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని స్నానం చేసి దేవుడికి దీపం పెట్టుకొని ఫటాఫట్ పరుగు పరుగున బయలుదేరిపోవాలన్నమాట. ఎవ్రీడే నా స్కెడ్యూల్ ఇదేనండి. ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యింది అని అంటే నేను స్నానానికి కంపల్సరిగా వెళ్ళిపోవాల్సిందే, లేదు అని అంటే నాకు టైం సెట్ అవ్వదన్నమాట. ఎయిట్ ఫిఫ్టీన్ లోపలన్నా వెళ్ళొచ్చు, కానీ ఎయిట్ ఫిఫ్టీన్ తర్వాత అయితే వెళ్ళకూడదు. ఇది నాకు మా పాత కంపెనీ ఇచ్చిన కప్ అనమాట. ముంబై వెళ్ళానని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా, అప్పుడు ఇచ్చిన కప్ అనమాట అది. నేను ఇవన్నీ ఆల్రెడీ వీడియోలో ఆ పర్టికులర్ వీడియోస్లో చెప్పానండి. ఇంకా టీ అక్కడ పెట్టేసి మనకి నీళ్ళు ఒలిగిపోయినాయి అని చెప్పేసి అన్నాను కదా, ఆ సీసాల్లోకి మనీ ప్లాంట్వి కోస్తున్నాను అనమాట. ఎక్కడైతే చిగుర్లు మంచిగా వచ్చినాయో అవన్నీ కోసేసాను. బయట కూడా ఉన్నాయి కదా కారిడార్లో, ఆ మొక్కలకి కోసి నిన్న రెండు మూడు రెండు మూడు దాంట్లో పెట్టాను, రెండు మూడు సీసాల్లో. ఈరోజు ఒక మూడు సీసాల్లో పెట్టాను. నేనేంటంటే లాస్ట్ టైము ఆల్రెడీ కట్ చేశాను కదా, నాకు తెలుసు ఒక ఇరవై రోజుల క్రితం. ఆ ఇరవై రోజుల క్రితం నుంచి ఇవే వచ్చినాయి అనమాట చిగుర్లు. ఇంకా బయట మొత్తం కోసేసి బయట పాడేసుకుంటాం కంటే ఇలాగ మన ఇంట్లో మనమే వాడుకోవడం నయం కదా అని చెప్పి చిగుర్లన్నీ కట్ చేస్తాను అనమాట. చల్లబడిపోయిందనే అనుకుంటున్నానండి, ఎందుకంటే వర్షాలు ఆదివారం నుంచి కంటిన్యూస్గానే పడుతున్నాయి. ఈ రోజు కూడా బాగానే పడింది, అంటే మంగ బుధవారం రోజు కూడా బాగానే పడింది. ఆఫీస్ దగ్గర ఎక్కువ పడింది కానీ ఇంటి దగ్గర అయితే అంత పడలేదు. ఆఫీస్ దగ్గర చాలా వాన అనమాట నేను బయలుదేరేటప్పుడు. ఇంకా అలాగే తడుచుకుంటూ వచ్చేసాను. ఇంగో ఇవన్నీ కోసేసి మనకి ఎక్కడి వరకు కావాలో ఆకులు అక్కడి వరకు తీసాను. ఎందుకంటే ఇవి మనం నీళ్ళల్లో పెంచుకుంటాం కదా, నీళ్ళల్లో పెంచుకోవాలంటే ఇంకా కొంచెం పని అయితే ఎక్కువ ఉంటుందండి, నిజం చెప్తున్నా. అవి ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉన్నాయా లేదా, డస్ట్ కూడా పడతా ఉంటుంది కదా, ఆ నీళ్ళు మార్చాలి. మళ్ళీ అవి ఎండిపోయినాయి అనుకో, ఎండాకాలం కాబట్టి ఎండిపోయినాయి లేండి, మామూలు సీజన్స్లో అయితే బాగానే ఉంటాయి. ఎండాకాలంలో కూడా చాలా రోజులు నాతో పాటే ఏసీలో పెట్టాను. కానీ ఇంకా సస్టైన్ అవ్వలేదు. మధ్యలో వర్షాలు పడ్డాయి. వర్షం పడినప్పుడు చల్లగానే ఉంది కానీ బయ అన్నీ బయట పెట్టేశాను. ఇంకా అలా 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 సస్టైన్ అవ్వలేదు. ఇది అప్పుడే మూడోసారి అండి మార్చడము. హోప్ఫుల్లీ ఇంకా బాగానే ఉంటాయి ఇవి అని అనుకుంటున్నాను. ఇంకో ఇంకా మనకి ఎక్కడి వరకు కావాలో ఏర్లు అక్కడ వరకు ఉంచి మిగతా ఆకులన్నీ తీసేసి పాడేసాను అనమాట. అక్కడే ఉంచాను. ఇంక ఇవన్నీ రేపే అనమాట క్లీనింగ్. ఇంకా ఇవి పట్టుకుని మనం లోపలికి వెళ్ళిపోయి, ఇంకా నయ్యం లేదు సీసా పడిపోలేదు. ఆ సీసా పడుంటే నాకు పని మామూలుగా ఉండదు. పాలు పొంగిపోయినా ఇలాంటివి పగిలిపోయినా చాలా పని ఉంటుంది కదా. ఇంకా సీసాలు పగలలేదు లక్కీగా, అందుకనే కొంచెం జాగ్రత్తగానే పెడతానులేండి సీసాలు. ఇంక ఇప్పటి నుంచి అన్ని సీసాల్లోనూ మొక్కలు మార్చేద్దాము అని డిసైడ్ అయ్యాను. ఆల్రెడీ ఒక అర డజన్ సీసాల్లో మార్చేసాను. ఇంకొక ఎనిమిది సీసాలు అలా ఉంటాయి అన్నమాట. ఇంకా చిగుర్లు కోస్తున్నాను కదా, ఇంకా ఇవి లోపలికి పట్టుకెళ్ళిపోయి సీసాలు కడిగేసి అందులో వేసేయడమే. కానీ బాధగా అనిపిస్తుందండి నిజం చెప్పాలంటే. మొక్కలు చచ్చిపోతాయి అని అంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది కదా. ఇంకొకటి ఏంటంటే ఇల్లు అంతా మళ్ళీ గ్రీన్గా అయిపోతుందని అదొక ఆనందం కూడా వేస్తుంది. మంచిగా ఉంటే మంచిగా ఉంటాయి కదండి మొక్కలు, మనం చూసుకుంటానికి కూడా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అయితే టీవీ యూనిట్ మీద ఉన్న సీసాలు ఉన్నాయి కదా, ఆ సీసాలని కడిగేస్తాను. అందులో మ్యాక్సిమం ఎండిపోయినాయి మొక్కలు అయితే, అందులో పెట్టిన మొక్కలు మ్యాక్సిమం ఎండిపోయినాయి. ఇంకా అవన్నీ పాడేసాను అనమాట. ఇంకా దేనికి పనికిరావులేండి, మొత్తం కింద నుంచి రూట్స్ కుళ్ళిపోయినాయి అనమాట. చెప్పాను కదా లాస్ట్ టైము ఏసీలో పెట్టాను కొన్ని రోజులు, కానీ మళ్ళీ వర్షం పడిందని చెప్పి ఏసీలో పెడతాం మానేశాను. అందుకని చెప్పేసి ఇలాగ అయిపోయినాయి. ఇంకా అత్తమాట మారిస్తే కొత్తగా మళ్ళీ వర్షం పడినప్పుడు పెట్టుకోవడానికి ఉండవు కదా అని చెప్పి అది కూడా ఒక రీజన్తో అలాగ ఉంచాను అనమాట. ఇప్పుడు వరకు అయితే వీటితో కలిపి ఒక అర డజన్ సీసాలు ఫిల్ చేసాను కొత్త మొక్కలతో. ఇంకా కొన్ని ఉన్నాయి. కొన్ని వాటిల్లో ఏమో మనీ ప్లాంట్స్ పెట్టాను, కొన్ని వాటిల్లో ఏమో ఎలిఫెంట్ ఇయర్స్ పెట్టాను. ఇంకా రోజు ఒకటే పని అంటే అన్నీ ఒకటేసారి ఎందుకులే, టైం వేస్ట్ అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళి రావడానికి కొంచెం స్ట్రెయిన్ అవుతున్నానండి నిజంగా. అందుకని చెప్పేసి అన్నీ ఒకటేసారి పెట్టుకోలేదన్నమాట. యాక్చువల్గా ఈ పనులన్నీ మా మొన్న ఆదివారం చెయ్యాలి. ఇప్పుడు రియలైజ్ అవుతున్నా, అమ్మయ్య ఆదివారం చేయకుండా ఉంటేనే బాగా జరిగింది. ఎందుకంటే అసలు ఎంత హ్యూమిడిటీ ఉందో ఆదివారం నాడైతే, మళ్ళీ మొక్కలన్నీ ఖరాబ్ అయిపోయేవి. ఇవి మంచిగా కడిగేసి అందులో మొక్కలు అంటే కొత్త మొక్కల్ని పెట్టేశాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే మొక్కలు కొమ్మలు కోసాను కదా, ఆ కొమ్మలు ఒకటేమో బాగా వంగిపోయింది, ఒకటేమో మంచిగా పొడుగ్గా ఉందన్నమాట.
ఇంకా అలాగే పెట్టేశాను. మనం ఏం చేయలేం వాటిని, నీళ్ళల్లో వేస్తే ఆటోమేటిక్గా అయ్యే వచ్చేస్తాయిలే అని ఇంకా అలా వదిలేసాను. ఇది బీర్ బాటిల్ అండి. ఇలాంటివి రెండు రెండు ఉంటాయి సీసాలు మా ఇంట్లో. ఒకవైపు దాంట్లో ఆల్రెడీ మొక్క లాస్ట్ టైం వేసాను. ఇంగో ఇప్పుడు మొత్తం ఇది ఎండిపోయింది. ఈ మనకి ఎల్లుల్లిపాయ బుట్ట ఉంటుంది కదా, దాని పక్కన ఉండేదన్నమాట ఇది. ఇది కూడా పడేసి పాత మొక్కలన్నీ కొత్త మొక్కలు కొత్త కొమ్మలు పెట్టేశాను ఇందులో కూడా. ఇవి అయితే ఇంకా శీతాకాలం rainy season, winter, next summer వరకు ఇంక ఈ మొక్కలు బాగానే ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. అలాంటప్పుడు ఏంటంటే నేను ఎవ్రీ వీక్ కడిగేసేదాన్ని మొన్నటి వరకు, కానీ ఎండాకాలం అప్పటి నుంచి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కడుగుతున్నాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి పువ్వులు కూడా బాగానే ఉంటాయి, వర్షాలు పడుతున్నాయి అన్నాను కదా. ఇంక ఇందులో మూడు కొమ్మలు పెట్టాను, ఇంకా ఎక్కడెక్కడ పెట్టేశాను అనమాట. అప్పటికే టైం టెన్ ఎయిట్ సెవెన్ ఎంతో అయ్యింది. మనకి ఎయిట్ ఫిఫ్టీన్ వరకే టైం ఉంది. టైం కూడా సరిపోదు కదా మనం అన్ని పనులు ఒకటేసారి చేసుకోవడానికి. కొంచెం ఎంటీగా ఉంటే ఆ ఎంటీని కూడా నీళ్ళతో ఫిల్ చేసాను, మళ్ళీ ఆదివారం వరకు నీళ్ళు పోసుకోక్కర్లేదు అని చెప్పి. ఇంక ఈ బాటిల్స్ అన్నీ తీసుకెళ్ళి దేని ప్లేస్లో అది పెట్టేశాను అనమాట. కొంచెం టీవీ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, అందుకని చెప్పి ఏం చేశానంటే ఇందాక డస్టింగ్ చేసినప్పుడు ఆ నీళ్ళు ఒలిగిపోయినాయి అనమాట. అది వెంటనే టీవీ మీద పెట్టేయకుండా ఆ తడంతా తుడిసేసి ఇలా దివాన్ మీద పెట్టాను. ఇది ఈ బాస్కెట్ వచ్చి నేను ఎక్కడ శిల్పారామంలో తీసుకున్నాను ఐదు వందలకి. బాగుంటుంది మ్యాంగో వుడ్. ఇందులో ఇది టీవీ మీద టీవీ యూనిట్ మీద పెడతాను. అటు ఇటు వచ్చి మనకి ఇవి ఉంటాయి కదా, ఏంటి బాదం మిల్క్ బాటిల్స్ ఉంటాయి కదా జెర్సీవి, ఆ బాటిల్స్ తెచ్చి ఇంగో ఇలా మనీ ప్లాంట్లు వేసి ఇలా పెడతాను అనమాట. ఇది మేబీ అక్టోబర్ నుంచో ఎప్పటి నుంచో పెడుతున్నట్టున్నానండి. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఇలా పెంచాలి అని అంటే కొంచెం టైం టేకింగ్, అలాగే చాలా ఓపిక ఉండాలి. ఇంక ఇలా పెట్టేసి మీకు ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. పక్కన ఉన్నదేమో ఆర్టిఫిషియల్ ప్లాంట్ అనమాట. ఈ రెండు లైవ్ ప్లాంట్స్. నాకు మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా వర్షం పడకుండా ఉంటే ఈ మొక్కలు మంచిగా చిగురులు వస్తాయి. ఇంకా అక్కడ పెట్టేసి అక్కడే అక్కడ మొక్కలు, ఇందాక టీ కాసాను కదా, నేను టీ మ్యాక్సిమం చల్లారాకనే తాగుతానండి. చల్లారాక ఇంక టీ తాగుతున్నాను అనమాట. నేను ఏంటో వేడివేడి కాఫీ కూడా తాగలేను, టీ కూడా తాగలేను. ఇంక అందుకే టీ కూర్చుని ప్రశాంతంగా తాగాను అనమాట. అది తాగుతూ అయిపోయిన తర్వాత బాక్స్ పెట్టుకుంటున్నాను. చెప్పాను కదా అన్నం ఆల్రెడీ పెట్టేసుకున్నాను.
ఈరోజు వంకాయ కూర వండాను అనమాట. ఇంకా బాక్స్ కూడా పెట్టేసుకున్నాను. చూడండి, స్పూన్ కోసం ఎన్ని వెతుకుతున్నానంటే ఎన్ని స్పూన్లు కొన్నా ఉండవండి మా ఇంట్లో, అదేంటో తెలియదు కానీ ఎన్ని స్పూన్లు కొన్నా పోతూనే ఉంటాయి అవి. అస్సలు ఎక్కడికి పట్టుకెళ్ళినా స్పూన్ తెచ్చేసుకుందామని అనుకుంటాను కానీ మర్చిపోయి వచ్చేస్తాను. ఇంక ఈ నీళ్ళు అయితే మొక్కలకు పోయడానికి పడుతున్నాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి.